Hi hello, welcome to Santhu vlogs. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేసేద్దామా? అది ఎలా కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ముందుగానే 6 ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. మంచిగా బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని హాట్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట మంచిగా. అయితే నేను 6 ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ కట్ చేసుకుని దానికి ఆనియన్స్ అనమాట కావాల్సిన పదార్థం ఆనియన్స్, 3 మిర్చీలు, బిర్యానీ దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు రసం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న 6 ఎగ్స్ అనేది ఫ్రై చేయాలి. అందులో కొంచెం పసుపు వేసుకొని తర్వాత మనం బాయిల్ చేసుకున్న 6 ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేయాలన్నమాట. ఒక 1 సెకండ్ ఇలా, మరీ ఎక్కువగా చేయకండి. కొన్ని ఎక్కువగా చేస్తే టేస్ట్ అనేది రాదన్నమాట. ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేయండి. తర్వాత ఫ్రై చేసిన ఎగ్స్ నేను ఇలా తీసుకున్నాను ఒక ప్లేట్లో. కొంచెం ఆయిల్ ఉంది కదా, నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా కర్రీ కోసమని. మీ ఇష్టం, మీరు ఎలా ఆయిల్ వాడతారో దాన్ని బట్టి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆల్రెడీ కొంచెం ఉంది కదా ఆయిల్ ఫ్రై చేసింది, నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా. అందులో పోపు దినుసులు వేసుకున్నాను అనమాట. అయితే మనం తీసుకున్న బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచి, ఇంకా మసాలా మీరు తీసుకునే మసాలా బట్టి. నేనైతే ఒక 3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క తీసుకున్నాను అనమాట. ఇంకా మిర్చి వేసుకున్నాను, కొంచెం మిర్చి వేసుకున్నాను అనమాట. కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసిన తర్వాత కొంచెం కలిపాను అనమాట. కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ అందులో వన్ మూత తీసి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కలిపేసుకొని అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసిన తర్వాత మంచిగా చింతపండు రసం కుకింగ్ అవ్వాలి. మంచిగా కుకింగ్ అయిన తర్వాత అందులో మనం బాయిల్ చేసుకున్న 6 ఎగ్స్ అనమాట వేసుకోవాలి. చింతపండు రసం మంచిగా మంచిగా ఉడికించాలన్నమాట. కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక 3 మినిట్స్ అట్లా ఉంచి, 3 మినిట్స్ అట్లా ఉంచేసి గార్నిష్ కానీ కొంచెం ఫ్లేవర్కి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికి నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.